అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్న ఆరోగ్యానికి సంబంధించిన ఆదేశాలు. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దాదాపు యాభై లక్షల మంది ఉద్యోగుల ప్రయోజనాల కోసం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటూ సిజిహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్కి సంబంధించిన నిబంధనలో ఒక ముఖ్యమైన మార్పునైతే తీసుకురావడం జరిగింది. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారంగా జాబితాలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులతో ఉన్న అన్ని ప్రస్తుత అవగాహన ఒప్పందాలు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రికి రద్దు అవుతాయి. అంటే ఆసుపత్రులు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి సిజిహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్ కింద సేవలను అందించడం కొనసాగించడానికి కొత్త నిబంధనలు, షరతుల ప్రకారంగా మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఆసుపత్రులు తమ ప్రస్తుత ఒప్పందాన్ని పునరుద్ధరించకపోతే కొంతమంది లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తారు. ఈ మార్పు జవాబుదారీతనాన్ని పెంచడానికి, ప్రస్తుత ఆరోగ్య సంరక్షణ ఖర్చులతో చికిత్సా రేట్లను క్రమబద్ధీకరించడానికి చేశారు. కొత్త మార్పు ఎందుకు అవసరమైంది అంటే చాలా కాలంగా హాస్పిటల్స్ పాత రేట్ల గురించి ఫిర్యాదు అయితే చేస్తున్నాయి. ఇక చెల్లింపు రేట్లను వైద్య ఖర్చులకు అనుగుణంగా అప్డేట్ చేయలేదని, దీనివల్ల ఉద్యోగులపై ఆరోగ్య సంరక్షణ ఖర్చుల భారం పెరుగుతుందని వారు చెప్పారు. కొత్త నిబంధనల లక్ష్యం డిజిటల్ క్లెయిమ్ ప్రక్రియ మెరుగుపరచడం, ఖర్చులలో స్థిరత్వాన్ని తీసుకురావడం, ఆసుపత్రుల జవాబుదారీతనాన్ని పెంచడం. సిజిహెచ్ఎస్ వ్యవస్థలో ఇప్పటికే అనేక పెద్ద అప్డేట్లు అయితే చేశారు. ఇందులో రెఫరల్ సిస్టమ్ను పూర్తిగా డిజిటలైజేషన్ చేయడం, టెలికన్సల్టేషన్ సేవలను విస్తరించడం, పెన్షనర్లకు క్యాష్లెస్ చికిత్సను ట్రీట్మెంట్ని విస్తరించడం, హాస్పిటల్స్కి కఠినమైన జరిమానాలు విధించడం వంటివి ఉన్నాయి. ఇక గది అద్దెలు, శస్త్రచికిత్సలు, ఐసీయూ రోగ నిర్ధారణల కోసం రేట్లు కూడా అప్డేట్ అయితే చేస్తారు. ఇక కొత్త ప్రభుత్వ ఉత్తర్వులు ఏం చెప్తుంది అంటే ప్రస్తుతం జాబితాలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులతో సహా అన్ని ప్రస్తుత అవగాహన ఒప్పందాలు కూడా మనకి క్లోజ్ అవుతున్నాయి. కాబట్టి ఆరోగ్య సంరక్షణ సంస్థలు ఆన్లైన్ హాస్పిటల్ ప్యానల్మెంట్ మాడ్యూల్ను ఉపయోగించడం ఉపయోగించి మళ్ళీ నమోదైతే చేసుకోవాలి. ఇక సవరించిన అవగాహన ఒప్పందం తొంభై రోజుల్లోపు సంతకం చేయాలి. ఆసుపత్రులు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటికి కొత్త రేట్లు, షరతులతో తమ ఒప్పందాన్ని ధృవీకరించే అడ్డంకులన్నీ సమర్పించాలి. అండర్ యాక్టింగ్ సమర్పించడంలో విఫలమైన ఆసుపత్రులు ప్యానల్ నుంచి ఆటోమేటిక్గా తొలగింపబడతారు. ఇక కేంద్రం సీజీహెచ్ఎస్, ఈసీహెచ్ఎస్ నిబంధనలో మార్పులు చేసింది. దాదాపు యాభై లక్షల మంది ఉద్యోగులు ఇది ప్రయోజనకరం.